ఎవడొస్తాడు చూస్తాం, వస్తాడా? అరే ఈ మునుగోడు గడ్డ అంటే కేసీఆర్ కు దడదడలాడించింది, 3 నెలలు నిద్రపోనీయలే. పోయిండా? ఒక్క మనిషిని ఓడగొడుతందుకు 100 మంది ఎమ్మెల్యేలు వస్తే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని మొత్తం పోలీసులతోటి మొత్తం అధికార దుర్వినియోగం చేస్తే ఎవరు గెలిచిండ్రు? ఒక్కసారి టీఆర్ఎస్ అని చెప్పాలి, గెలిచింది ఎవరంటే రాజగోపాల్ రెడ్డి అంటారు, గెలిచింది ఎవరంటే మునుగోడు ప్రజలు గెలిచింది అంటారు. అంటే నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల కిల్లా, అందులో మునుగోడు గడ్డ అంటే పోరాటాల కిల్లా. ఈ మునుగోడు పేరు తెలవనోడు ఎవరన్నా ప్రపంచంలో ఉన్నారా? అందరినీ అన్న అని పిలుస్తా. ఇన్ని రోజులు నేను అనుకున్నా నాకు ఒక తమ్ముడు లేడు, నన్ను అన్న అని పిలవాలి కదా అనుకున్నా. ఇప్పుడు వచ్చిన తమ్ముడు మా నకిరేకల్ టైగర్ వీరేశం గారికి ఆ పొట్టోడు మోసం చేసిపోతే మొత్తం పాతాళానికి తొక్కినావా లేదా? నమ్మక ద్రోహం చేసిన మనిషికి మన టైగర్ వీరేశం వచ్చి బుద్ధి చెప్పిండు. ఎంత మెజార్టీ వచ్చింది? 68,000 మెజార్టీతో గెలిపించారు నకిరేకల్ ప్రజలు. మీ అందరికీ ఈ గొంతుల ప్రాణం ఉన్నంత వరకు, ఇప్పటి వరకు నాకు ఈరోజు నాకు ఈ పేరు వచ్చిందంటే మీ వల్ల, మీ వల్ల. ఈరోజు మునుగోడు అంటే రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అంటే మునుగోడు అని చెప్పి గర్వంగా ఈ ప్రపంచానికి నన్ను తెలియజెప్పినందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. 10 ఏళ్ల తర్వాత తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ మాయ మాటలు చెప్పిండు, నమ్మిండ్రు, 2 సార్లు ఓట్లేసిండ్రు. బంగారు తెలంగాణ అయిందా, అప్పుల తెలంగాణ అయిందా? మరి ప్రాజెక్టులు కట్టినాయి, నీళ్లు నిండి పొలాలు వస్తున్నాయా, ప్రాజెక్టులు కూలిపోతున్నాయా? మంచి పాలన అందిస్తే బయట ఉండాల్సిన కేసీఆర్ కుటుంబం జైలు పాలు ఎందుకు పోతుంది? పోతురా లేదా? ఒకరి తర్వాత ఒకరు లైన్ కట్టిందా లేదా? బిడ్డ పోయింది, కొడుకు పోతాడు, అల్లుడు పోతాడు, తర్వాత ఆయన పోతాడు. నేను ఈ మాట ఏం చెప్పినా, భువనగిరి మన మునుగోడు ఉప ఎన్నికలప్పుడు ఏం చెప్పినా, కేసీఆర్ కుటుంబం జైలుకు పోవడం ఖాయం, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం ఖాయం అని చెప్పినా లేదా? నా ఆశయం లక్ష్యం ఒకటే. నేను రాజకీయాల్లో ఉన్నది పదవుల కోసం పాకులాడే మనిషిని కాదు. తెలంగాణ కోసం మీ అందరు నన్ను గెలిపిస్తే పార్లమెంటులో గొంతు విప్పి 5 ఏళ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చిన మనిషిని. సోనియా గాంధీని ఒప్పించి, మొత్తం భారతదేశం ఎంపీలందరిని ఒప్పించి బిల్లు పాస్ చేయించి, మన సోదరుడు సామాన్ చెప్పినట్టు పార్లమెంట్ తలుపులు పెట్టి బిల్లు పాస్ చేయించిన మనిషిని నేను. 60 ఏండ్ల కళ, 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేస్తే ఈ తెలంగాణ కోసము అలుపెలగని పోరాటం చేసి నిజాయితీగా నిస్వార్థంగా రాజీ లేకుండా పోరాటం చేసిన మనిషి నేను. ఇవాళ బూర నర్సయ్య ఒక టీవీలో ఇంటర్వ్యూలు అంటాడు, రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండు అంటాడు. రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండంటే నీలాగా సీసీ రోడ్ వేసినా అని చెప్ప, ఓ గల్లీలో సీసీ రోడ్ వేసినా, ఓ కమ్యూనిటీ అరే ఈ కమ్యూనిటీ సీసీ రోడ్ కాదురా నాయన, ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చిందా రాజగోపాల్ రెడ్డి. బూర నర్సయ్య నీకెక్కడున్నావు, ఏడ పండుకున్నావు? 5 ఏళ్ళు ఎంపీగా ఉంటే నువ్వు కేసీఆర్ దగ్గర పోయి ధైర్యంగా ఎప్పుడన్నా మా మునుగోడు గురించి బోన్ గురించి మాట్లాడిందా? దమ్ముందా? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు 10 ఏళ్ళు పరిపాలన చేసిన కేసీఆర్ దగ్గర పోయి ఒక సమస్య గురించి మాట్లాడే ధైర్యం ఉండేదా? తెలంగాణ కోసం బిడ్డలు చచ్చిపోతుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని ఇసిరి పడేసిండు అవతల, చేసిండా లేదా? నువ్వు మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలను 12 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రతిపక్షం లేకుంటే మా మునుగోడు ప్రజలకు అన్యాయం చేస్తుంటే, వివక్ష చూపిస్తుంటే ఎమ్మెల్యే పదవికి త్యాగం చేసి నిన్ను నీ ప్రభుత్వాన్ని మా మునుగోడు కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన చరిత్ర నాది. మా ఈ ప్రపంచంలో రాజగోపాల్ రెడ్డిని కొనే శక్తి పుట్టలేదు, పుట్టబోదని చెప్పిన. ఇది భయపడే రక్తం కాదు, పోరాటం చేసే రక్తం. అందుకనే అన్నా నల్లగొండ జిల్లా అంటే విప్లవాల కిల్లా అని చెప్పి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో నీకిచ్చిన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలని ఒకటి తర్వాత ఒకటి ఆలస్యమైన నెరవేర్చడమే కాక అభివృద్ధి పథంలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం. కేసీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి రోజు కూడా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది, పడిపోతుంది. పడిపోతుందా? నువ్వు బాత్రూంలో కాల్చారు, నువ్వు పడ్డావు కానీ మేము మళ్ళీ పడ్డామా? మనం ఉరికిచ్చి కొడతాం, మేము కింద పడవు నీలాగా. నువ్వు బాత్రూమ్లా నువ్వు తాయి పడ్డావా జారి పడ్డావా నాకేం తెలుసు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ పడిపోతుందా? పడిపోదు. 10 ఏళ్ళు పరిపాలిస్తాం. ఒకవేళ మింగిట్లా అనుకుంటే బిడ్డ, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు ముగ్గురే మిగులుతారు, 36 మంది వస్తారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకోవడం, టీఆర్ఎస్ పార్టీని తీసుకు పొందబెట్టడం అది పెద్ద పని కాదు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ, కేసీఆర్ ఖేల్ ఖతం, దుకాణం బంద్. అవునా కదా? ఇక ఉండేది ఎవరితో మనకు పోటీ? ఏ ఎక్కడ బీజేపీ? మనకు మన దగ్గర బీజేపీ ఎక్కడిది? నేను అప్పుడు పోటీ చేసినా కాబట్టి నన్ను చూసి మీరు బీజేపీ కొట్టేసిర్రు. ఏంది శలమల, కలమలన, డలమలన ఎటువైపు కనబడతలేడు. అప్పుడు డుమ్మని వచ్చి డమ్మని పోయింది. అప్పుడే డిపాజిట్ రాలే, ఎట్లా వస్తుంది? నేను చేసిన ఎక్స్పెరిమెంటు పులిని చూసి నాకు అవాతలు పెట్టుకున్నాడు. ఆయన పోయి అమిత్ షా దగ్గర పోటీ దిగి వచ్చిండు. భువనగిరి పార్లమెంట్లో బీజేపీ లేదు, బీఆర్ఎస్ ఖతమైంది. ఇక నువ్వు వద్దంటే బీఆర్ఎస్ వాళ్ళని ఎవరన్నా మన ఊర్లలో మన పంచాయతీ ఒకటి వద్దంటే బీజేపీకి ఏమన్నా పోతే పోతుండొచ్చు, కానీ మనం ఇట్లా గేట్లు తెరిస్తే మాత్రం మొత్తం ఊర్లలో ఏజెంట్లే ఉండరు. ఇక ఉంటారా? బూర నర్సే ఓ దిక్కు, జగదీశ్వర్ రెడ్డి ఓ దిక్కు, టీవీల ముందర మీడియా ముందర పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నీ అమ్మమ్మ నీ వెనక టికెట్ ఇస్తా, నీకు టికెట్ ఇస్తామంటే కూడా ఓటు పోటీ కూడా చేయమంటే కళ్యాణ్ సీఆర్కి నాకు టికెటే వద్దని పోయిండు. కేసీఆర్ ఫోన్ చేస్తున్నంట, వస్తారా నీకు టికెట్ ఇస్తా అంటే మేము రావంటున్నట. ఒకప్పుడు కేసీఆర్ ఫోన్ కోసం ఎదురు చూసేవాడు, ఇప్పుడు కేసీఆర్ ఫోన్ చేస్తున్నామని సెల్ ఫోన్ ఆఫ్ చేసుకుంటున్నట. అది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. రాజగోపాల్ రెడ్డి ఆశపడ్డని అంటారు, కానీ అది పేపర్లలో టీవీలో వచ్చింది. గతంలో నేను నా సోదరుడు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని మా కుటుంబ సభ్యురాలుగా కోమటిరెడ్డి లక్ష్మి కోరుకున్నారు, కానీ నేను టికెటే అప్లై చేయలే. అభిమానంతో ప్రేమతో ఇక్కడ ప్రజలు కోరుకున్న మాట వాస్తవం. నేను అందుకనే అంటున్నా, రేవంత్ రెడ్డి తెలివికల్లోడే, వాళ్ళ శిష్యుడికి టికెట్ ఇప్పించి ఇన్ఛార్జ్ ఏమో నన్ను పెట్టిండు. చాలా తెలివికల్లోడు. వామ్మో, హైకమాండ్ తోడు ఏం మాట్లాడుకుండో కానీ రాజగోపాల్ రెడ్డికి మంచి పేరు ఉందని చెప్పి ఈ కోమటిరెడ్డి బ్రదర్ని ఇద్దరిని ఒక దగ్గర, రెండు కత్తులు ఒక దగ్గర ఉండవని ఒక కత్తినే సికింద్రాబాద్ పంపించాడు, ఒక కత్తినే వినబెట్టిండు. టికెట్ ఏమో శిష్యునికి ఇప్పించుకుండు. నేనేమన్నా, నేనైతే టికెట్ అడగలే, కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి చేస్తా అని చెప్పిన, కానీ నాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తానని నేను కూడా అనుకోలేదు. తెలుగు రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే ఇన్ఛార్జ్ ఇచ్చినోడు ఇవ్వకుండా ఎక్కడికి పోయింది మా ఇంటికి వచ్చి కూర్చుంది దెబ్బకు. ఎవరి కోసం వచ్చిండు? వాళ్ళ శిష్యుని కోసం వచ్చిండు. నేనేమంటున్నా, కేసీఆర్కు మొగడంటే రేవంత్ రెడ్డి. ఇది నేను కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ బోలా శంకర్లు మాట్లాడుతూ ఉంటా అక్కడ టకేగా ఉంటాం, అవునా కాదా? ఉన్నాయని జేబులో ఉన్నాయని ఖర్చు పెడతాం, అవసరమైతే ఆస్తులు అమ్ముకొని రాజకీయాల్లో పెడతాం, అది చేస్తాం. రేవంత్ రెడ్డి కేసీఆర్ తోట ఖర్చు పెట్టించి కేసీఆర్ ఎగనిస్ట్ కేసీఆర్ని ఓడగొడతాడు. కేసీఆర్ తోటి పైసలు పెట్టించి కేసీఆర్ చుట్టూన్న పైసలతో ఓడగొట్టినా ఓడగొడతాడు. ఆయనకు ఆయనే మొగుడు. ఇప్పుడు ఉంది ఇట్లా కథ. ఇప్పుడు నన్ను అధిష్టానం ఇన్ఛార్జి పెట్టినా అని అంటాడు రేవంత్ రెడ్డి, అంటే నేను పెట్టలేదు అన్న, పైన వాళ్ళు పెట్టినంటారు. నాకు అంతా తెలుసులేవా, నువ్వు ముఖ్యమంత్రివి, ఈ రోహిత్ చౌదరి మీరు అందరు కలిసి మంచిగా తెలివిగా నువ్వు టికెట్ అడిగితే ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు నాకన్నా.
ఇక నేను ఏమన్నా అంటే మీ అందరికీ తెలుసు నా స్వభావం. ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా నేను 15 ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు. నా జీవితంలో ఇప్పటివరకు నేను అబద్ధం ఆడడం కానీ, మోసం చేయడం కానీ, కుట్రలు కుతంత్రాలు చేయడం కానీ, వెన్నుపోటు రాజకీయాలు కానీ చేయడం నాకు చేత కాదు. నా ప్రాణం పోయినా చేయలేను. ఒక అమ్ముడు పోయే వ్యక్తిని కాదు. ఎటువంటి ఇంతవరకు నాకు తెలిసి తప్పు చేయలే. మీ అందరి ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఎప్పుడు ఎవరికి మోసం చేయలే. వచ్చిన తర్వాత అన్నా నువ్వు నన్ను గెలిపియాలి, నన్ను తమ్ముడిని అనుకో అని చెప్పి ఇంటికి వస్తే, ఇంటికి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక శాసనసభ్యునిగా ఉండి గతంలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన పేరు పరిచయాలు ఉన్నాయి కాబట్టి మరి గెలిపియాలనా వద్దా? గెలిపియాలనా వద్దా? అరే ఎవడో అంటాడు జగదీశ్వర్ రెడ్డి ఆ పొట్టోడు ఏమంటున్నాడు అంటే ఈయన మంత్రి పదవి కోసం అని చెప్పి పోటీ పడుతున్నా, అందుకనే గెలిపిస్తా అని చెప్పు బూరనార్ సయ్యాలి టీవీలు అంటుండు. పదవి కోసం అని చెప్పి బాధ్యతలు ఇస్తే పాకులాడుతున్నాని చెప్పి. అరే పదవుల కోసం పాకులాడే మనిషిని కాదు నేను. ఏనాడు కూడా పదవుల వెంట పోలే, నేను ఏనాడు ఎవరిని అడుక్కోలే. చేయి చాపి నా దేవుని భగవంతుని నా చెయ్యి ఎప్పుడు ఇట్లుండాలని చెప్తా అనుకుంటా, కానీ ఇట్లుండాలని ఇంతవరకు అనుకోలే. నేను ఎప్పుడు చేయి చాపలే. ఏ పదవి కోసమో డబ్బు కోసమో నేను దిగజారి ప్రవర్తించలే. ఒక నియమం, సిద్ధాంతం, నైతిక విలువలకు కట్టుబడి ఉన్న మనిషిని, నిజాయితీగా వ్యాపారం చేసినా రాజకీయం చేసినా ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని నన్ను ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు చేతగానోలాగా నా వల్ల కాదు అని పోను. ఏ పోస్ట్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే పోరాటం చేయడం తెలుసు, కష్టపడి పనిచేయడం తెలుసు. నాకు కూడా అనిపించింది, నల్గొండ పార్లమెంటుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్, భువనగిరి పార్లమెంటుకు రాజగోపాల్ రెడ్డి ఇన్ఛార్జ్, నల్గొండ పార్లమెంటుకు ఇన్ఛార్జ్ లేకుండా ఎవరికి పెట్టినా గెలుస్తుందని చెప్పి మీ అందరికీ తెలుసు, అవునా? అసలు కిక్ ఇక్కడనే ఉంది. నాకు కిక్కు కావాలి కాబట్టి భువనగిరి ఇన్ఛార్జ్ తీసుకున్నాను నేను కూడా. అరే ఎక్కడనో గెలిస్తే కాదు, భువనగిరిలో గెలిచి చూపించినప్పుడే రాజగోపాల్ రెడ్డి సత్తా ఏందో తెలుస్తుంది, అవునా కాదా? పర్మిషనే లేదు, ప్రాజెక్టు కట్టిండు. 30 టీఎంసీలు డిండి ఇరిగేషన్ ద్వారా దేవరకొండకు, మునుగోడుకు 4 లక్షల ఎకరాలకు ఇస్తామన్నాడు. కానీ రిజర్వాయర్ల కోసం భూములు తీసుకొని జనాన్ని ఊర్లు కాల్ చేసి ఆగం చేసి రోడ్ల మీద తీసుకొచ్చిన మనిషి పైన నీళ్ళు ఎక్కడికి వెళ్ళి రావాలను ఆ ఏదులకెళ్ళి టనలు కట్టలే, కెనాలు కట్టలే. వీటికన్నా మాత్రం కాంట్రాక్టర్ల కోసం రిజర్వాయర్లు కట్టి 5,000 కోట్లు దండగా చేసిండు. ఇప్పుడు నీళ్ళు వచ్చినాయా? ఆ నీళ్ళు ఎవరు తేవాలి? మనం తేవాలి. రాజగోపాల్ రెడ్డి కొట్లాడాలి. రేపు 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 ఢిల్లీలో సిడబ్ల్యూసి పర్మిషన్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించిన పర్మిషన్స్ కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు కొట్లాడాలి? మన చామల కిరణ్ కుమార్ రెడ్డి కొట్లాడతాడు. బయటికి వెళ్ళిపోయేటట్టు వాళ్ళు ఏదో వాళ్ళ ఉనికిని కాపాడుతుంది మాట్లాడుతూ, కానీ నేనైతే వాళ్ళకి రెస్పాండ్ కూడా కాదలుచుకోలే. వాళ్ళు ఊకనే మైక్ పెట్టి నా దగ్గర బుర్కా ఏమంటారు దాన్ని ఏమంటారు దీన్ని, బుంగ తీసుకొచ్చి పెట్టి ఆయన అట్లా అంటుండు, నువ్వు ఎట్లా అంటావు అంటారు. ఆయన యాక్షన్ ఉంది, నీ రియాక్షన్ ఏందంటారు. నాకు యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు, టైం వచ్చినప్పుడే నేను యాక్షన్ చేస్తా అని చెప్తుంది. ఇక గట్టికి ఇచ్చిండు. ఇక సామెలైతే ఇప్పుడు మనం మన గాలినే ఉన్నాడు. ఇప్పుడు పొట్టు పొట్టు పొల్లు పొల్లు అంటున్నాను. మరి ఇప్పుడు మనము 7 నియోజకవర్గాల మెజార్టీ న్యాయంగా అయితే ఎవరికి ఎక్కువ రావాలి? మునుగోడు కాక మరి ఎవరితో బెట్టు కడతాం? మరి ఎంత బెట్టు కడతాం? వీరేశంతో కడదాం పట్రి. ఏమంటే వీరేశం రెడీనా? ఇక నకరికల్కు మనకు బెట్టు, నకిరేకల్ ఎక్కువ మెజార్టీ వస్తుందా మన కిరణ్ కుమార్ రెడ్డికి? మునుగోడులు వస్తుందా? ఆ బోర్డు మీద ఓకే, ఇంకోరు కడతారా? సరే, ఆలేరు ఓకే, ఓకే, నలుగురు నగర మీ ఇద్దరు రారి, మీ ఇద్దరికి రారి. మునుగోడు, భువనగిరి, ఆలేరు, నకిరేకల్ శాసనసభ్యుల మధ్యన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య, నలుగురు మధ్యన పోటీ. సామల్ ఏ మళ్ళీ ఉందా? ఓకే, నీ అమ్మ చూసుకుందాం పట్టు. నీ అమ్మ ఏదైతే అయిపోయింది, నేనైతే నిద్రపోను ఇంకేటి నుంచి, నేనైతే నిద్రపోను, మీరు కూడా నిద్రపోవద్దు చెప్తున్నా. మునుగోడులో ఉన్న కార్యకర్తలు ఎవరు నిద్రపోవద్దు. అవసరమైతే 10 రూపాయలు జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకుని సరే గెలిపియాలి. నేనేమంటున్నా, మన మునుగోడు నియోజకవర్గ కార్యకర్తలకు ఇక్కడ పోటీ నలుగురు అనుకుంటే ఏడుగురు, మల్లెటి రంగాన కూడా వచ్చిండు, ఏడుగురు వచ్చినాం. ఎవరు ఎక్కువ మెజార్టీ తీసుకొస్తారో, ఎక్కువ మెజార్టీ అయినా నాకంటే ఎక్కువ మెజార్టీ వచ్చినా ఏం చెప్తా చేస్తా నేను. అంటే ఏం చెప్తా అంటే బ్లాంక్ చెక్కు 100 కోట్లు అంటే 100 కోట్లు ఇస్తా, నువ్వు ఏదడితే ఇస్తా, అవసరమైతే ప్రాణం తీస్తా, ప్రాణం ఇస్తా. కానీ మా మునుగోడు మాత్రం ఇప్పుడు మాకు సావో రేవో.